ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన గత ఎన్నికల ముందు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, సూపర్ 6 పథకాలను అమలు చేయాలని, ప్రతి పేదవాడికి, ఇల్లు లేని పేదవాడికి పట్టణ ప్రాంతాలలో 2 సెంట్ల స్థలాన్ని, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల స్థలాన్ని, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలను, అదేవిధంగా ప్రభుత్వ స్థలాల్లో ఉన్నటువంటి పేదల గుడిసెలకి ఇళ్ల పట్టాలను ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల ముందు ఈరోజు ధర్నా చేస్తున్నాం. అయితే కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కాలంలో మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలలో ఉచిత ఇసుక ఎత్తిపోయింది, తల్లికి వందనం ఎత్తిపోయింది, రైతులకి రైతు భరోసా 20,000 ఎత్తిపోయింది, మహిళలకి ఉచిత బస్సు అమలు కాలేదు, ఉచిత గ్యాస్ అమలు కాలేదు, ఆటో కార్మికులకి మరి 20,000 ఇస్తానని చెప్పినట్టు వాగ్దానాలు, సంక్షేమ బోర్డు అమలు చేస్తామని, అదేవిధంగా నిరుద్యోగులకి 1,40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తున్నటువంటి హామీలన్నీ కూడా ఈరోజు తుంగలో దొక్కి సంవత్సరం కాలం అవుతున్నా కూడా ఈరోజు ఈ పథకాల అమలుకు నోచుకోవడం లేదు. ఏమని అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే బ్యాంకుల్లో డబ్బులు లేవని చెప్తున్నాడు. అంటే అమలు చేయాల్సిందే, సూపర్ 6 పథకాలను అమలు చేయాల్సిందే, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాల్సిందే. నువ్వు అమరావతి, అమరావతి, అమరావతి అని అమరావతి జపం చేస్తున్నావు. మేము అడుగుతున్నాం, అమరావతి కట్టడం వల్ల ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదల ఇంటి సమస్య పరిష్కారం అవుతుందా? పేదరిక సమస్య పరిష్కారం అవుతుందా? అదేవిధంగా మహిళల సమస్యలు పరిష్కారం అవుతాయా? రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయా? ఇవన్నీ కుదరవు. అమరావతి పేరు మీద జనాలను మభ్యపెడితే ఎవడు ఒప్పుకోడు. తక్షణమే సూపర్ 6 పథకాలను అమలు చేసి పేదల సమస్యలు పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రజల వ్యతిరేకతని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చవిచూస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఎస్ మునెప్ప, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి, కర్నూలు.